హాయ్ అండి, సున్నుండలు చేసేద్దామా? ముందుగా అయితే ఉద్దిపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకి మంచి బలం కూడా. ముందుగా ఉద్దిపప్పును తీసుకొని బాండల్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలి. హెవీ మంట మీద వేయిస్తే కలర్ మారుతుంది కానీ లోపల పప్పు అనేది వేగదు సరిగ్గా. లైట్గానే వేయించుకొని మరపట్టించుకొని వచ్చుకున్నాను. ఇంకా హాఫ్ కేజీ బెల్లం తురుము తీ తయారు చేసుకున్నాను. బెల్లాన్ని తురుములాగైనా వేసుకోవచ్చు, లేదంటే మనం తయారు చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో కొంచెం బెల్లం వేసి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టి తీసుకోవడం వల్ల బెల్లం పిండి సమానంగా ఈక్వల్గా మిక్స్ అవుతాయి. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని చేతితో చిన్న చిన్న ఉండలుగా ఒత్తుకుంటే మన సున్నుండలు రెడీ అయిపోతాయి. ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇక్కడ చిన్న చిన్నవి చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కదా, సగం తిని పక్కన పెట్టేయడం, వేస్ట్ చేయడం లాంటివి చేస్తారు. అదే చిన్న సైజ్ అనుకో ఖచ్చితంగా ఒకటి ఫుల్గా తినేసే అవకాశం ఉంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం అయితే తీసి లడ్డూలు చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.